వాయిస్ ఎలా ఉన్నారు బాగున్నారు నెక్స్ట్ సాంగ్స్ ఏమన్నా ఆస్కార్ లెవెల్ కి వెళ్తాయి అనుకుంటున్నారా అప్పుడు మనం ఎప్పుడు చేయలేమండి నేను ట్రిబుల్ ఆర్ పాడేటప్పుడు కూడా అది ఆస్కర్ కి వెళ్తుంది చెప్పేసి గోల్డెన్ గ్లోబ్స్ ఇంకా చాలా అవార్డ్స్ విన్ అవుతుంది చెప్పేసి నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ రాజమౌళి సార్ కష్టం అండ్ ఆ టీం కష్టం ట్రిబుల్ మూవీ టీం కష్టం అవార్డ్ చేస్తే పార్ట్ ఇంకొకటి సార్ మీరు కాలేజ్ డేస్ లో కానీ స్కూల్ డేస్ లో కానీ బంగ్ బొట్టి వెళ్ళిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా చాలా ఉంది చాలా సింగింగ్ అయినా లేదంటే వేరే మూవీస్ కి ఎందుకని ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉంటుండే కాబట్టి మా కాలేజ్ హిమాయత్ నగర్ అటు నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ టూ కిలోమీటర్స్ కదా ఓకే సో బంగోటి సినిమాలకు వెళ్తుండే సార్ మీకు అవుట్ ఆఫ్ వెళ్తూ ఉంటారు కదా ఎప్పుడైనా మన ఇండియన్ కల్చర్ ఫుడ్ మిస్ అయ్యారా ఈ టేస్ట్ కోసం ఆ డెఫినెట్లీ మిస్ అయితే మనం ఇండియా ఇండియా దాటడం హైదరాబాద్ దాటితేనే హైదరాబాద్ ఇస్ మెయిన్ స్పెషలైజ్ ఫర్ యు నో హ్యావింగ్ బిర్యానీ అండ్ సో ఇక్కడ స్పైసెస్ కానీ మనం తినే స్పైసీ

డిఫరెంట్ టేస్ట్ డైజెస్ట్ అవడానికి టైం పడుతుంది ఓకే సార్ మీ ఫేమ్ వల్ల మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా అంటే బయటికి వెళ్ళినప్పుడు గానీ వాళ్ళు చూడడం వీళ్ళు చూడడం గానీ ఎక్కడికైనా నేను చాలా ఫ్రీ ఉంటాను చాలా ఫ్రీ ఉంటారు ఎవరైనా ఫ్యాన్స్ వచ్చి మీట్ అవుతుంటే ఊరికే ఎవ్రీ డే మీట్ అవుతుంటారు ఇంటి దగ్గరకు వచ్చి అండ్ అట్లేం లేదు ఎప్పుడు అట్లా అనుకోలేదు నేను ఎప్పుడు నేను నన్ను నేను రిస్ట్రిక్ చేసుకోలేదు ఎప్పుడు నేను ఎక్కడ నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఫుడ్ తింటా ఉంటా ఎక్కడ నచ్చితే అక్కడ పోతా ఉంటా ఇక్కడ నచ్చితే అక్కడ చిల్ అవుతా ఉంటా ఆ లైఫ్ స్టైల్ చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటు అయింది సో ఒక రేంజ్ వచ్చింది కదా అని చెప్పేసి ఆ లైఫ్ స్టైల్ మారలేదు సో నన్ను నేను డిస్టిక్ చేసుకోవడం యాక్ట్ చేయడం అది అంతా నా వల్ల కాదు ఎక్కడ ఎట్లా కావాలంటే అట్లా బతుకుతాను ఓకే మీ ఫేవరెట్ హీరోయిన్ లాస్ట్ ఇంటర్వ్యూలో దీపిక పడుకొని అని చెప్పారు రీసెంట్ గా కలిసిన పిక్ కూడా ఉంది కలవలేదు నేను దీపిక పడుకొని గారు ఇంట్రడ్యూస్ చేశారు మా పర్ఫార్మెన్స్ అది పిక్ ప్రియాంక చోప్రా గారితో ఓకే ఓకే సో అది బిఫోర్ ప్రియోస్కర్స్ పార్టీలో ప్రియాంక చోప్రా గారి పారమోన్ పిక్చర్స్ వాళ్ళు పారమోన్ స్టూడియోస్లో ప్రియోస్కర్స్ పార్టీ అని ఏషియన్స్ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని వాళ్ళు ప్రియాంక చోప్రా గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది సో ఆ పార్టీకి నేను తారకణ్లా వెళ్ళి సిద్ధల్ ఫేర్ కెమెరా వెళ్ళి అక్కడ కొంచెం యూనో పార్టీ పార్టీ అటెండ్ అయ్యి అది తేకు క్చర్ ఇంకొకటి సర్ మీ మీ ఈవెంట్స్ ఏవైనా గాని ఎక్కు ఆశరేడ్డి గారి తో ఫిక్స్ క్లోజ్ గా అసలు ఆవిడకి మీకు రిలేషన్ ఏంటి మంచి రిలేషన్ రిలేషన్ ఉంది బెస్ట్ ఫ్రెండ్స్ ఓకే మంచి రిలేషన్ మీరు రిలేషన్‌షిప్ కాదు ఓకే మాకు ఇద్దరు మధ్యలో వి ఆర్ వెరీ గుడ్ ఫ్రెండ్స్ అండ్ గుడ్ ఫ్రెండ్స్ అంటే మీకు ఏదైనా బాధ అనిపించే ఫస్ట్ కాల్ ఎవరికెళ్తుంది ఆశా రెడ్డి కన్నా లేదా నాకు బాధ అనిపించింది ఎందుకనిపిస్తుంది బాధ లేదు లేదు ఎంత ఇంటర్నెట్ లో చెప్తాడు లోన్లీ గేడేస్తాను అది ఇప్పుడు ఏడలేదు అప్పుడు ఎప్పుడు బిగ్ బాస్ టైమ్ ఒక్కొక్కసారి ఏడు తర్వాత లైఫ్ లో మా పేరెంట్స్ బాధ లేకుండా నించు బాధ లేకుండా ఇచ్చినా అసలు టైమే ఉండదేమో బాధపడ్డాను కూడా బాధపడ్డాను కానీ కదా ఆ నెగిటివ్ థాట్స్ ఆలోచించే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగ్నోర్ కొడతారు లైఫ్ లో నేను కానీ ఎప్పుడు నాంటల్ నేను ఎట్లా యాక్టివ్ ఉంచుకోవాలా ఎట్లా హ్యాపీగా ఉండాలా నలుగురితో నలుగురు ఎట్లా హ్యాపీ ఫీల్ చేయాలా ఈ ఈ ట్రావెల్ నాకు భలే నచ్చుతుంది ఓకే మొన్న ఆస్కార్ అవార్డు తోటి మీ గోల్ రీచ్ అయినా అనుకుంటున్నారా ఇంకేమైనా గోలింగ్ ఉందా మీది గోల్ అనేది డెఫినెట్లీ ఆస్కర్ కి ముందు కూడా నాకు గోల్ ఆస్కర్ అనేది లేకుండే ఇట్ హ్యాపన్స్ ద వే యూ అచీవ్ యూ సెలెక్ట్ యూ వే అండ్ మీరు ఎంచుకునే విధానాన్ని బట్టి మీరు పడే కష్టాన్ని బట్టి ఆటోమేటికలీ చేయను ఇలాంటి త్రిబులర్ మూవీ మూవీలో ఆపర్చునిటీ రావడం వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది నను సారీ అది గోల్ అని కాదు అది ఒక మంచి అచీవ్‌మెంట్ లైఫ్ లో అంటే ఇప్పుడు ఇప్పటికీ స్టేజ్ లో ఉన్నారు గా ఇప్పుడు కూడా ఇంకొక గోల్ పెట్టుకుంటారు కదా మీరు నేను అది చేసాను గోల్స్ ఎప్పుడు పెట్టుకో ద ఫ్లో అంటే అంటే అంటారా గోవింద ఫ్లో ఓకే ఫేవరెట్ ఫుడ్ ఫేవరెట్ ఫుడ్ ఆఫ్ కోర్స్ యు నో మటన్ కర్రీ బగారా రైస్ ఓకే दालचा బైటల్నప్పుడు కూడా అవేనా మాక్సిమం తింట ఉంటా బట్ డైట్ లో వెట్ లో ఉన్నప్పుడు అన్ని ఇగ్నోర్ నాన్ వెజ్ అన్ని కట్ చేస్తా ఓకే ఇండస్ట్రీలో బెస్ట్ సపోర్ట్ ఎవర్ సర్ బెస్ట్ సపోర్ట్ చాలా మంది ఉన్నారు ఒక్కొల్లని కాదు చాలా మంది అంటే లైఫ్ ఇచ్చిన వాళ్ళు ఒక్కరు ఉంటారు ఎప్పటికైనా గాని బెస్ట్ సపోర్ట్ అనేది బెస్ట్ సపోర్ట్ వేరు అండ్ నాకు అవకాశం ఇచ్చింది యు నో ఇండస్ట్రీలో నన్ను కోరస్ బాడీస్తో ఒక రేంజ్కి తీసుకొచ్చింది కీరవాణి గారు ముందుట అవకాశం ఇచ్చింది నా ఫ్రెండ్ వెంగి అని చెప్పి తన స్టార్టింగ్ మూవీలో నా ఫస్ట్ మూవీ ఒక పెద్ద ప్లే పెద్ద సాంగ్ పెద్ద హీరోకి పాట నాగచైతన్య గారి జోష్ మూవీలో కాలేజ్ ఉండి సో ఈ ప్రో ఈ ప్రాసెస్లో అంతా కూడా కీరావాణి గారి దగ్గర నుంచి మెల్లగా ఒక స్టేజ్ నుంచి పాడుకుంటూ పాడుకుంటూ నాకు తెలిసి సర్ దగ్గర వర్క్ చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ పైన థర్టీన్ ఇయర్స్ ఇప్పటికి ఇప్పటికెళ్ళి సార్ దగ్గర వర్క్ చేస్తూ సో ఆ ట్రావెల్ అనేది చాలా ఎక్స్పీరియన్స్ చాలా బిహేవియర్స్ ఇవన్నీ నేర్చుకుంటూ దాంతోపాటు సింగింగ్ మ్యూజిక్ నాలెడ్జ్ అంత నేర్చుకో తీకరా రావడం ఓకే మీ అప్ కమింగ్ సాంగ్ ని ఒకసారి ఒక 2 లైన్స్ వడతరా ఏది అయ్యేది పాజిబుల్ ఇంపసిబుల్ ఏలేదు సార్ ఇంతకుముందు వాడమంటనేమో టూత్ ప్రాబ్లమానన్నారు ఏలేదు రివీల్ చేస్తే లెట్ సర్ప్రైజ్ లో ఆడియో ఉంది ఆ సాంగ్ ఆడియో నేను క్లిప్ ఆడియో క్లిప్ విజువల్ ఎట్లా విజువల్ కొంచెం అంటే వాళ్ళకి తెలియాలి అన్నట్టు నన్ను ఫాలో అయ్యే ఆడియన్స్ ని ఆడియన్స్ కి తెలియాలి అన్నట్టు విజువల్ పెట్టిన సాంగ్ రివీల్ చేయాలెక్టెడ్ లవ్ మీద మీ ఒపీనియన్ లవ్ ఇస్ నథింగ్ బట్ బిలీవ్ అండ్ ట్రస్ట్ అంటే అంతేనా అన్ని రిలేషన్షిప్ లల్లో నమకం ఒకటి కామన్ పాయింట్ అంతేనా అంటార నమకం అండ్ నమకం తర్వాతే అన్ని అన్ని జరుగుతాయి మీ ఫస్ట్ లవ్ సర్ ఓండి ఫస్ట్ లవ్ ఒక లవ్ ఉంటుంది నాలుగు ఐదు అదే ఫస్ట్ లవ్ అంత ఫాస్ట్ అయిపోయింది ఉంది ప్రెసెంట్ ఏం లేదు ప్రెజెంట్ కూడా ఏం లేదు ఐ మీన్ చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ నో లవ్ నో లవ్ అంటే కాన్సెంట్రేటింగ్ ఆన్ కెరీర్ ఓకే మ్యారేజ్ ఎప్పుడు అంటే నెక్స్ట్ ఇయర్ అట్లా ప్లాన్ చేస్తా ప్లాన్ చేస్తా రైట్ ఆల్్రెడీ ఓకే అంటే ఒక చూడగానే ఇట్లా ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అలా ఉండాలి ఇలా ఉండాలని ఉంటుంది కదా ఎవరికైనా కానీ సో మీ దానిలో ఏమున్నాయి ఇనేనా అట్లా స్పెషాలిటీ ఉండదు జస్ట్ అండర్‌స్టాండింగ్ అంటే ఆల్్రెడీ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ అండర్స్టాండింగ్ ది అంతే అంతే ఓకే ఫ్యామిలీ ఎలాంటి సపోర్ట్ ఇస్తుంట సమీకం ఫ్యామిలీ ఫ్యామిలీ లేకపోతే నేను లేదు వెరీ థింకింగ్ వాళ్ళు లేకపోతే నేను మా డాడీ సపోర్ట్ నేను ఓకే అండ్ సో మచ్ టైం